Welcome to AP Akhilapaksham news. 2025 పదవ తరగతి ఫలితాల్లో తిరుపతి శ్రీ బాబా విద్యానికేతన్ విజయభేరి మోగించడం జరిగింది. గత 32 సంవత్సరాలుగా విద్యార్థులకు విద్యా బోధనలు అందిస్తుంది. 10వ తరగతి ఫలితాలలో మొదటి స్థానంలో నిలిచిన ఎస్ వేణు 600 మార్కులకు
589.
రెండవ స్థానంలో వి చస్మిత ప్రియ 600 మార్కులకు గాను 579 మార్కులు, మూడవ స్థానంలో ఆర్ జయచంద్రన్ 600 మార్కులకు గాను 574 మార్కులు సాధించారు. శ్రీ బాబా విద్యానికేతన్ correspondent doctor L Ramesh Babu, principal yes Joseph Murali అభినందనలు తెలియజేశారు. మొత్తం 22 మంది విద్యార్థులు 500కు పైగా మార్కులు సాధించారు. విద్యార్థులకి పాఠశాల యాజమాన్యం, ఉపాధ్యాయులు అభినందనలు తెలియజేస్తూ ఉన్నారు. శ్రీ బాబా విద్యానికేతన్ పాఠశాల నందు సిబిఎస్ఈ సిలబస్ తో పాటు ఐఐటి ఫౌండేషన్ బోధన అందిస్తున్నారు. మరియు విద్యార్థులకు science lab, maths practical lab, అలాగే విద్యార్థులతోటి కమ్యూనికేషన్ స్కిల్స్ పైన ప్రత్యేకంగా శిక్షణ, ప్రతి వారాంతం విద్యార్థులకి సెమినార్ మరియు ప్రాజెక్ట్ వర్క్, అలాగే ప్రతి క్లాస్కి పరిమితమైన విద్యార్థులు బస్సు సౌకర్యం కూడా కలదు. అడ్మిషన్స్ ప్రారంభమైనవి. మా అడ్రస్ జయనగర్, బైరాగి పట్టేడ, తిరుపతి. సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్ 7097779332.